ఓం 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 పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. యోగ మార్గము యొక్క విశిష్టతను గురించి గురుదేవులు రచించినటువంటి శ్లోకము యోగ మార్గ ఉపదేశవాణి శ్లోకము. యోగా నిత్యక్రియంతి చ సర్వరోగ నివారిణి జ్ఞానం లబ్ధ్వా సుఖశాంతి మనోభీష్ట ప్రదాయిని. యోగాసనములను ప్రతినిత్యము అభ్యసించే వారికి సర్వరోగము నివారణము జరుగును, జ్ఞానము లభిస్తుంది, సుఖశాంతులు కలుగును. ఒకటేమిటి, సర్వ మనోభీష్టములు నెరవేరును. యోజిక్ సూర్య నమస్కారములు ఇందులో పదిహేడు దశలు ఉంటాయి. వీటిని మనం ఎలా అభ్యాసం చేసుకోవాలో నేర్చుకుందాము. మొదటి దశలో గాలిని పీల్చుకుంటూ రెండు చేతులను పైకి పైకి ఎత్తి నమస్కారము చేయాలి. ఆపై మోకాళ్ళను కొద్దిగా ముందుకు ఇరవై నుండి ఇరవై ఐదు డిగ్రీల వరకు వంగి అక్కడే శరీరమును సమతుల్యము చేసి ఉంచాలి. తలను వెనకకు ఉంచి అరిచేతుల భాగమును చూస్తూ ఉండాలి. దీనినే ఉత్కటాసన అంటారు. రెండవ దశలో గాలిని వదులుతూ ఉత్కటాసనమును విడుదల చేసి ఆపై నిలబడి ఉన్న స్థితికి వచ్చి మోకాలను వంచుకోకుండా మణికట్టు నుండి ముందుకు వంగ ముందుకు వంగి తలను మోకాలకు తాకించాలి. దీనినే ఉత్ ఉత్తానాసన అంటారు. మూడవ దశలో గాలిని పీల్చుకుంటూ మెడను వీలైనంత వరకు ముందుకు సాగదీసి నిటారుగా చూస్తూ ఉండాలి. నాలుగవ దశలో గా గాలిని వదులుతూ అరచేతుల సహాయముతో రెండు కాళ్ళను వెనకకు దూకడము ద్వారా కాళ్ళ యొక్క కాళ్ళు ఒక అడుగు ఒక అడుగు భాగం ఉండేలా చేసి రెండు కాళ్ళను భూమికి సమాంతరముగా ఉంచాలి. అక్కడే మొత్తం శరీరమును అరచేతులు కాళ్ళ వేళ్ళ స్థానాలపైన బ్యాలెన్స్ చేసి ఉంచాలి. దీనినే చతురంగ దండాసన అంటారు. ఐదవ దశలో గాలిని పీల్చుకుంటూ అరచేతుల సహాయంతో శరీరం యొక్క ఛాతి భాగాన్ని వెనకకు చాచి వెనకకు సాగదీసి మెడను తలను వెనకకు ఉంచి పైకి చూస్తూ ఉండాలి. దీనినే ఊర్ధ్వముఖ శ్వానాసన అంటారు. ఐదవ దశ ఆరవ దశలో గాలిని వదులుతూ నేలపై అరచేతులను కాళ్ళ పాదాలను నొక్కి పట్టి ఉంచడం ద్వారా మొండె స్థానాన్ని పెంచి తలను నేలకు తాకించి నాభిస్థానాన్ని చూస్తూ ఉండాలి. దీనినే అధోముఖ శ్వానాసన అంటారు. ఏడవ దశలో గాలిని పీల్చుకుంటూ కుడికాలను ముందుకు తీసుకొని తొంభై డిగ్రీలు, మోకాలను తొంభై డిగ్రీలు ఉంచాలి. రెండు చేతులను పైకి లేపి నమస్కారము చేయాలి. తలను వెనకకు ఉంచి అరచేతులను చూస్తూ ఉండాలి. దీనినే వీరభద్రాసన అంటారు. ఎనిమిదవ దశలో గాలిని వదులుతూ అరచే అరచేతుల సహాయముతో కుడికాలను వెనకకు తీసుకొని ఎడమ కాలును కుడికాలను వెనకకు తీసుకొని నిటారుగా వెనకకు తీసుకోవాలి. రెండు కాళ్ళను భూమికి సమాంతరముగా ఉంచి అరచేతుల సమా రెండు కాళ్ళను భూమికి సమాంతరంగా ఉంచాలి. ఇక్కడ మొత్తం శరీరాన్ని అరచేతుల అరచేతులు మరియు కాళ్ళ వేల స్థానాలపైన బ్యాలెన్స్ చేసి ఉంచాలి. దీనినే చతురంగ దండాసన అంటారు. తొమ్మిదవ దశలో గాలిని పీల్చుకుంటూ అరచేతుల సహాయముతో శరీరం యొక్క ఛాతి భాగాన్ని వెనుకకు సాగదీసి తలను వెనకకు ఉంచి పైకి చూస్తూ ఉండాలి. దీనినే ఊర్ధ్వముఖ శ్వానాసన అంటారు. పదవ దశలో గాలిని వదులుతూ నేలపై అరచేతులను కాళ్ళ పాదములను నొక్కడము ద్వారా మొండె స్థానమును పెంచి తలను భూమికి తాకించి నాభిస్థానాన్ని చూస్తూ ఉండాలి. దీనినే అధోముఖ శ్వానాసన అంటారు. పదకొండవ దశలో గాలిని పీల్చుకుంటూ ఎడమకాలను ముందుకు తీసుకొని మోకాలను వంచి తొంభై డిగ్రీలు ఉంచాలి. కుడికాలను వెనకకు చక్కగా ఉంచాలి. రెండు చేతులను పైకి లేపి నమస్కారం చేసి తలను వెనకకు ఉంచి అరచేతులను చూస్తూ ఉండాలి. దీనినే వీరభద్రాసన అంటారు. పన్నెండవ దశలో గాలిని వదులుతూ ఎడమకాలను వెనకకు తీసుకొని భూమికి రెండు కాళ్ళను భూమికి సమాంతరముగా ఉంచాలి. ఇక్కడ మొత్తం శరీరాన్ని అరచేతుల అరచేతులు మరియు కాళ్ళ వేల స్థానాలపైన బ్యాలెన్స్ చేసి ఉంచాలి. దీనినే చతురంగ దండాసన అంటారు. పదమూడవ దశలో గాలిని పీల్చుకుంటూ అరచేతుల సహాయముతో శరీరం యొక్క ఛాతీ భాగాన్ని సాగదీసి తలను వెనకకు ఉంచి పైకి చూస్తూ ఉండాలి. దీనినే ఊర్ధ్వముఖ శ్వానాసన అంటారు. పద్నాలుగవ దశలో గాలిని వదులుతూ నేలపై అరచేతులను కాళ్ళ పాదాలను నొక్కి పట్టి ఉంచడం ద్వారా మొండె స్థానమును పెంచి తలను నేలకు తాకించి నాభిస్థానాన్ని చూస్తూ ఉండాలి. దీనినే అధోముఖ శ్వానాసన అంటారు. పదైదవ దశలో గాలిని పీల్చుకుంటూ పదహైదవ దశ గాలిని పీల్చుకుంటూ ముందుకు కా ముందుకు దూకడం ద్వారా అరచేతుల దగ్గర రెండు పాదములను ఉంచి మెడను వెనక వీలైనంత వరకు ముందు వెనకకు ముందుకు సాగదీసి నిటారుగా చూస్తూ ఉండాలి. పదహారవ దశలో గాలిని గాలిని వదులు పదహారవ దశలో గాలిని వదులుతూ తలను మోకాలకు తాకించాలి. దీనినే ఉత్తానాసన అంటారు. పదిహేడవ దశలో గాలిని పీల్చుకుంటూ రెండు చేతులను పైకి లేపి నమస్కారం చేస్తూ ఉండాలి. ఆపై మోకాలను కొద్దిగా ముందుకు ముందుకు వంచి ఇరవై నుండి ఇరవై డిగ్రీల వరకు వంగి శరీరాన్ని అక్కడే సమతుల్యము చేసి తలను వెనకకు ఉంచి అరచేతులను చూస్తూ ఉండాలి. దీనినే ఉత్కటాసన అంటారు. స్టాండింగ్ ఇన్ సమస్థితి. రెండు చేతులను కిందికి దించుతూ కాళ్ళ యొక్క శరీరం శరీరం యొక్క బరువును రెండు పాదముల యందు బ్యాలెన్స్ చేసి ఉంచాలి. దీనినే సమస్థితి అంటారు. ఈ యోజిక్ సూర్య నమస్కారమును ప్రతినిత్యము అభ్యసించడం వలన, సాంప్రదాయకరమైనటువంటి ఈ యోజిక్ సూర్య నమస్కారమును వేయడం వలన, అభ్యసించడం వలన శరీరానికి సౌలభ్యం జరుగుతుంది. శరీరంలో ఉన్నటువంటి కొవ్వు పదార్థము తగ్గుతుంది, సోమరితనము తగ్గుతుంది, ఆరోగ్యము కలుగుతుంది, చురుకుతనము కలుగుతుంది. ఈ యోజిక్ సూర్య నమస్కారంలో మనం అభ్యసించడం వలన ఇంకా మెడకు సంబంధించినటువంటి రోగాలు తగ్గుతాయి, వెన్నెముకకు సంబంధించినటువంటి రోగాలు తగ్గుముఖము అవుతాయి. ఓం శాంతి శాంతి శాంతి.